Hello friends, welcome back to izmartmuthu. So ఈరోజు మన స్పెషల్ ఏంటంటే sweet makana. సో ఇది పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి స్నాక్స్ లాగా. ఇది ఆల్మోస్ట్ టెన్ డేస్ దాకా నిలవ ఉంటుంది. సో ఈ పూల్ మకానాని యాక్చువల్గా తామర గింజల నుంచి తయారు చేస్తారండి. బయట మార్కెట్లో ఎక్కడైనా విరివిగా బాగా దొరుకుతుందండి ఈ poll makana. సో ఇది ప్యాకెట్లో వచ్చినప్పుడు ఇలాగా గాలిపోయి ఉంటుంది అనమాట. సో అందుకని మనం కొంచెం ఫ్రై చేయాలి స్టార్టింగ్లో, అవి బాగా కరకర రావడానికి. ఈ పూల్ మకానాని మనం కొంచెంసేపు ఫ్రై చేయాలండి. సో కొద్ది ఫైవ్ మినిట్స్ ఓన్లీ ఫ్లేమ్ని లోలో పెట్టి మాత్రమే ఫ్రై చేయండి, ఎందుకంటే తొందరగా మాడిపోతాయి అన్నమాట ఇవి. సో అందుకని ఇలాగ కలుపుతూనే ఉండాలండి. సో సిమ్లో పెట్టేసి. సో ఇవి మనకి ఎలాగ వేగాయని తెలుస్తాయంటే మనం ఇలా చేత్తో తీసుకొని వేళ్ళ మధ్య పెట్టి ఇలా ప్రెస్ చేసినప్పుడు అవి క్రంచీగా విరిగిపోవాలి, క్రిస్పీగా రావాలన్నమాట. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పూల్ మకానాన్ని ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. సో ఇప్పుడు ప్యాన్ పెట్టేసి గ్యాస్ మీద ఇక్కడ bellam వేసుకుంటున్నానండి. మీకు క్వాంటిటీకి కావాల్సినంత bellam వేసుకోండి. ఈ bellam పొడైనా వేసుకోవచ్చు, బెల్లమైనా వేసుకోవచ్చు. సో ఇక్కడ నేను bellam వేస్తున్నాను చిన్న ముక్కలుగా చేసి. సో మనం bellam వేసిన తర్వాత అది కరగడానికి కొంచెం వాటర్ కావాలి కదండి. సో అందుకని ఓ two to three spoons of water వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దండి. ఎందుకంటే ఎక్కువ వేస్తే మళ్ళీ పాకం అనేది నీళ్ళగా అయిపోతుంది, మారిపోతుంది. సో మనకు కొంచెం పాకం గట్టిగా రావాలి అంటే కొంచెం వాటర్ తగ్గించుకొని వేసుకోండి. నేనైతే చాలా only three to four spoons వేసానండి. సో సో that పాకం మనకి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో ఇది ఓన్లీ ఫ్లేమ్ని లో పెట్టుకొని మాత్రమే చేసుకోండి, ఎందుకంటే ఇది హై ఫ్లేమ్లో పెడితే తొందరగా ఆవిరైపోయి ఒకలాగా తయారవుతుంది అనమాట. మనకు కావాల్సిన పాకం కరెక్ట్గా రాదు. సో అందుకని మీడియం are లోలో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేయండి. చూసారా ఇక్కడ bellam కొంచెం మెల్ట్ అవ్వడం స్టార్ట్ అయింది కదా. సో ఇలాగా బాగా మెల్ట్ అయి అయిన తర్వాత one tablespoon of ghee వేసుకోండి. గీ అయినా లేదైనా బటర్ అయినా కొంచెం వేసుకోండి ఈ స్టేజ్లో. సో ఇప్పుడు పాకం అనేది బాగా రావాలండి. మనం ఇలా చేత్తో టచ్ చేస్తే కొంచెం సాగినట్టు తీగలాగా వస్తే మన పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్టు అండి. సో ఇక్కడ చూసారా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట మన పాకం ఇక్కడ. సో చూసారంటే ఇది ముదురు పాకం అనమాట. ఇదైతే tasty గా ఉంటుంది అనమాట, ముదురు పాకం అంటారు దీన్ని. సో ఇప్పుడు ఈ ముదురు పాకం వచ్చిన తర్వాత మనం రోస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా పూల్ మకానాని, ఈ poll makana ఇందులోకి వేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. సో ఈ క్యారమిల్ అంతా పూల్ మకానాకి బాగా కోట్ అవ్వాలన్నమాట. సో అందుకని బాగా కలుపుకోవాలి కొద్దిసేపు, ఆల్మోస్ట్ ఫైవ్ మినిట్స్ పైనే బాగా కలుపుకోవాలండి. బాగా మనం మిక్స్ చేసిన తర్వాత పూల్ మకానాకి కొంతసేపు ఇలానే చల్లారనివ్వాలి, టెన్ టు ట్వంటీ మినిట్స్ వదిలేయాలండి. సో వదిలేస్తే ఈ పాకం అంతా బాగా గట్టిపడి వాటికి పట్టుకుంటుంది అనమాట.
సో పట్టుకున్న తర్వాత ఇలా చేత్తో ఒకటొకటి బ్రేక్ అయినా చేసుకోవచ్చు, లేదంటే అలా ముద్దలాగైనా తినేయచ్చు. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి ఈ స్నాక్స్. ఒక్కసారి హెల్దీ స్నాక్స్ కదా, సో ట్రై చేసి మీరు కూడా మీకు ఎలా వచ్చిందో, మీ పిల్లలు ఎంత ఇష్టంగా తిన్నారో కమెంట్స్లో చెప్పండి. ఈ స్నాక్స్ మనం ఒక డబ్బాలో ఫిఫ్టీన్ డేస్ దాకా స్టోర్ చేసుకుంటే ఉంటుందన్నమాట. సో అప్పుడప్పుడు పిల్లలు తినడానికి బాగా యూజ్ అవుతాయండి. అండ్ ఆల్సో ఇది ఎన్నో health బెనిఫిట్స్ ఉన్న makana అనమాట. బీపీ, షుగర్, health డైట్కి చాలా ఇంపార్టెంట్ అండి. సో వెయిట్ లాస్కి అంతా చాలా యూజ్ అవుతుందండి. Thank you so much for watching.